Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం ఆర్డీఓ ఆఫీస్ ఎదుట భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో 650-2 సర్వే నెంబర్లో ఫ్లాట్లకు ఇచ్చిన స్థలాలలో అవినీతి అక్రమాలపై విచారణ జరపాలని సిపిఐ నాయకులు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మధు మీడియాతో మాట్లాడారు.
మంత్రి ఇలాకాల్లో భూ అక్రమాలు ఆపాలి. ఇవాళ ధర్మవరం పట్టణంలో సర్వే నెంబర్ 650లో మరి దొంగ పట్టాలు తీసుకొని ప్లంబర్స్ కాకపోయినా వాళ్ళందరూ కూడా పోయి ఈరోజు ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం జరుగుతా అంటే మరి అధికారులు, మరి ఇవాళ మంత్రి ఇవాళ నిశ్శబ్దంగా ఉన్నారంటే మీకు ఏమైనా దాంట్లో వాటాలు ఉన్నాయనేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా అడుగుతున్నాం. మరి ప్రభుత్వ భూమి కోట్ల రూపాయల భూమిని పొద్దు అన్యాక్రాంతం జరుగుతున్నా కూడా అధికారులు పక్క, మంత్రి గారు సైలెంట్గా ఉండడానికి మరి ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు, వీళ్ళకి ఏమైనా ముడుపులు అందాయా అని. ఇవాళ నిజమైన ప్లంబర్స్ అధికారుల చుట్టూ ప్రదక్షిణలు జరుగుతున్నా ప్లంబర్స్ను పట్టించుకునే పరిస్థితి ఇవాళ అధికారులు కనపడట్లేదు. మళ్ళీ 650లో అనేక అక్రమాలు జరిగినాయనేసి ప్రధాన పత్రికల్లో కూడా వచ్చినా కూడా అధికార యంత్రాంగంలో చలనం లేకపోవడం ఇవాళ సిగ్గుచేటు. ఇవాళ అధికారుల దగ్గరికి పేదలు వాళ్ళ కష్టంతో వస్తే వీళ్ళకు ముడుపులు ఇస్తేనే పని చేస్తామనే పద్ధతిలో ఇవాళ అధికార యంత్రాంగం అంతా తయారవుతోంది. ఇప్పటికైనా సరే మంత్రి సత్యకుమార్ గారు ఇక జరుగుతున్నటువంటి భూ అక్రమాలపైన స్పందించాలి. లేకపోతే పెద్ద ఎత్తున భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా బాధితులతో పేదలతో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.